కల్పాదౌ హరిణా స్వయం జనహితం దృష్టేన సంవర్ధితాం ప్రోక్తం స్వస్య చ కీర్తనం ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకటం విధాతుమనిశం శ్రీధన్వి నవ్యే పురే జాతాం వైదిక విష్ణుచిత్తతనయాం గోదాముదారాం స్తుమః. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. వందే శ్రీ రంగనాయకీం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, తిరుప్పావై వ్రత మహోత్సవంలో తిరుప్పావై ప్రాధాన్యత మనం ముందు రోజు అనుసంధానం చేసుకుందాం. ఈ శ్లోకాన్ని పరాశర భట్టర్ వారు గోదాదేవికి నమస్కారపూర్వకంగా విన్నవించారు. శ్రీకృష్ణ పరమాత్మ నీలాదేవి యొక్క ఉన్నతమైన వక్షస్థలంలో నిద్రించినటువంటి కృష్ణ సింహము, ఆ కృష్ణ సింహాన్ని మేల్కొల్పింది గో గోదామాత ధనుర్మాస వ్రతంలో. అతనికి ఉపనిషత్తుల్లో ప్రతిపాదింపబడిన తన పరతంత్రతను గుర్తు చేసింది గోదాదేవి. తాను అనుభవించి వదిలిన మాలికతో అతనిని బంధించి పరిణయమాడినటువంటిది గోదాదేవి. నీలాదేవి, యశోదాదేవి ఇద్దరూ కూడా శుంభుని కుమార్తె నీలాదేవి. ద్రావిడ ప్రబంధములలో ఈమెను నప్పిన్న పిరాట్టి అని పిలుస్తారు. యశోద యొక్క తమ్ముడు కుంభుడు, అతని భార్య ధర్మద. ఆమెకు శ్రీదాముడు, నీల ఇద్దరు సంతానం ధర్మదకు. శ్రీదాముడు కృష్ణునికి ఆంతరంగిక మిత్రుడు. నీల కులశీల వయోవృత్తముల చేత కృష్ణునికి తగిన వధువుగా వరింపబడినది. ఈమె కొరకై ఆనాడు సీత కొరకు రాముడు శివధనస్సును విరిచినట్లు కృష్ణుడు ఏడు ఎద్దులను కలిపి కట్టి పరిణయమాడాడు. ఈ నీలాదేవి యొక్క సౌందర్యము కృష్ణుణ్ణి మోహపరిచింది. సర్వాంగ సౌందర్యము కలిగినటువంటిది. ఇక కృష్ణ అంటే, కృష్ అంటే అపరిమితమైన నా ఆనందము, అపరిచ్ఛిన్నమైన ఆనందాన్ని ప్రసాదించేటువంటి పరబ్రహ్మ స్వరూపం కృష్ణ స్వరూపం. ఆ ఆనందాంశాన్ని తనలో నిక్షిప్తం చేసుకున్నటువంటి శక్తి స్వరూపిణియే నీలాదేవి.
ఆ నీలాదేవిలోనూ గోదాదేవిలోనూ కూడా వైశిష్ట్యము ఈ వ్రతంలో మనకి అనుభవిస్తాం. ఈ గోదాదేవినే ఆముక్త మాల్యదాని, చూడుకొడిత నాచియారని నామధేయాలున్నాయి. ఈమె యొక్క తండ్రి విష్ణు చిత్తుల వారు మాలాకారుడు, వారు సార్థక నామధేయులు. విష్ణు చిత్తులు, భట్టనాథులు, పెరియాళ్వార్ అని అంటారు. వారు కట్టిన మాల భగవానునికి పరమభోగ్యంగా ఉంటుంది. తమిళంలో కోదై అనగా మాల, పూలదండ అని అర్థం. ఆ మాలాకారుని యొక్క అంటే దండలు తయారు చేసేవాని యొక్క కుమార్తె కావున ఈమెకు గోదా, కోదై అని పేరు పెట్టుకున్నారు ఆయన. ఈమె భట్టనాథుని పుత్రికయ, శ్రీరంగనాథునికి ప్రియతమంగా, భగవద్ రామానుజులకు అభిమాన పాత్ర అయినటువంటి సోదరిగా భావించబడినటువంటి ఆండాళ్ళు తల్లికి మరల మరలా మనం నమస్కరిస్తూ ఈ వ్రతంలో భగవంతుని విషయంలో ఏ విధంగా మనం దాస్యభక్తిని ఆచరించాలో అటువంటి దాస్యభక్తిని మనకి గోదా అమ్మవారు నేర్పుతున్నారు. మధుర భక్తి, దాస్యభక్తి ఈ వ్రతం మనకు అందిస్తుంది. ఇది తిరుప్పావై వ్రతమని, ధనుర్మాస వ్రతమని అంటాం కదా. ఇక్కడ అమ్మ పాడి కొడుతాళ్, సూడి కొడుతాళ్. పాడి కొడుతాళ్ అంటే పాడి ఇచ్చిన అమ్మ. ఈమె ప్రతిరోజు తండ్రి గారు తయారు చేసిన తులసి మాలలను సమర్పించడమే కాక ప్రతిరోజు ఒక పాసురం అంటే ఒక పద్యం, ఒక పాట వలె పాడి భగవంతుణ్ణి శ్రీరంగనాథ స్వామిని కీర్తించి అర్పించింది భక్తితో. శ్రీవిల్లిపుత్తూరులో సదాచరణశీలుడు, భక్తి ప్రవణుడు విష్ణుచిత్తుల వారు ఆయన కుమార్తె ఆండాళ్ను అవతరించింది. తిరుప్పావై అనే పేరుతో పద్యములను ప్రవచించి మధురమైన గానంతో పాడి శ్రీరంగనాథునికి అర్పించింది. తన మనసులో అనుభవించిన తన వాక్కులకు వాక్కులను పూలను మధురముగా గానం చేసేటువంటి పాటలతో వాక్ మాలికలను సమర్పించింది. మానస అనుభవం, ఆమె మనసులో శ్రీరంగనాథ స్వామి పట్ల భక్తితో ఏ విధమైన అనుభవాన్ని పొందిందో అది ఆమె యొక్క తిరుప్పావై సాహిత్యంలో మనకు అందించింది. తిరుప్పావై అంటే ఉపనిషత్ సారము అని చెప్తారు. ఇది పామాల, పద్యమాల, పూమాల, పుష్పమాల కూడా. అందుకే అమ్మను పాడికొడుతాళ్, సుడికొడుతాళ్ అని మనం స్మరిస్తే కనుక ఆమె వలనే మనకి కూడా మానసిక, వాచిక, కాయికంగా భగవంతుని సేవ చేసుకునే, కైంకర్యం చేసుకునేటువంటి భాగ్యం లభిస్తుంది అని ఈ వ్రతం అందించే సందేశం. సుడికొಳುత్తాళ్ సుడర్కుళియే తొల్పావై పాడి ఎరుల వల్ల పల్వళయాయ్ నాడి నీర్ అంటారు. పుష్పమాలను దాల్చి శ్రీరంగనాథునికి సమర్పించిన ఓ బంగారు తీగ, పూర్వము జరిగిన ఆ దివ్య వ్రతమును పాటలుగా పాడి మమ్మలను ఉద్ధరింపజాలిన ఓ దివ్య కంకణధారిణి, వెంకటాచలపతికి నన్ను ప్రియురాలిగా సమకూర్చుము అని పాటలో ఆండాళ్లు ఉజ్వలమైనటువంటి హేమలతగా కోరుకుంటుంది. గోపికలు హేమంతంలో మార్గశీర్ష మాసములో ఈ వ్రతాన్ని ఆచరించారు కాబట్టి ఈ వ్రతానికి మార్గళి వ్రతమని, స్నాన వ్రతమని కూడా పేరుంది. ఈ మార్గశీర్ష మాసంలో కృష్ణుణ్ణి పొందడానికి చేసిన స్నాన వ్రతము తర్వాత వాళ్ళందరికీ తెలియాలని, ఆదర్శంగా ఉండాలని దీనిని ఒక ప్రబంధంగా పాడి మనకు అనుగ్రహించిన తల్లి ఆండాళ్ళు తల్లి. ఆమె బహువిధములైనటువంటి కంకణాలు ధరించింది. భర్తృ వాల్లభ్య సూచకములైన కంకణములు, ఐశ్వర్య సూచకములైన కంకణములు, ప్రియతమ సేవా నిరూపకములైన కంకణములు, ఇటువంటి ఆభరణములన్నీ కూడా ధరించి ఈ వ్రతాన్ని చేస్తూ గోపికా భావాన్ని ఆమె వహించింది. అంటే ఆమె కూడా గో గోపిక వలె, రేపల్లెలో ఉండేటువంటి గోపిక వలె స్వరూపాన్ని, వేషాన్ని ధరించి ఈ వ్రతాన్ని చేసింది. చేసి వడపెరుంగోయిలుడయాన్ అంటారు శ్రీరంగనాథ స్వామిని, వటపత్ర సాయి. ఆ వటపత్ర సాయికే తాను దాల్చిన పుష్పమాలను సమర్పించింది. శ్రీరంగనాథుని సాంగత్యం పొందింది. ఈ విధంగా భిన్న భిన్న నామాలతో మనం వ్యవహరించినప్పటికీ శ్రీరంగనాథుడు, వెంకటాచలపతి, వటపత్ర సాయి, శ్రీకృష్ణ భగవానుడు ఆ తల్లి భావనలో ఒకే తత్వము, భేదము లేదని మనకు అమ్మ చెప్తోంది. ఇక నందవ్రజంలోనికి మనం వెళ్ళినట్లయితే సర్వేశ్వరుడు జీవుల్ని అనుగ్రహించాలని సృష్టి అంతటినీ కూడా సృష్టించాడు. అటువంటి వాటిలో నందవ్రజంలో భగవంతుడు తనంత తానుగా అవతరించి కృష్ణ పరమాత్మ తన సౌశీల్య గుణముతో అక్కడ గోపాల గోపికా సంఘాన్ని ఉద్ధరించినటువంటి పరమ పవిత్రమైనటువంటి ప్రదేశం నందవ్రజం. అక్కడుండేటువంటి వృద్ధులు పెద్దలు అందరూ కూడా గోపికామణులందరినీ కూడా కృష్ణుని వద్దకు పోవద్దని ఆటంకాలు ఏర్పరిచేవారు. అటువంటి సమయంలో ఆ నందవ్రజంలో కరువు కాటకాలు ఏర్పడినప్పుడు వ్రతం చేయాల్సి వచ్చింది. ఆ వ్రతం ఏంటి? కాత్యాయని వ్రతం. ఆ వ్రతాన్ని కన్యకామణులే ఆచరించాలి, గోప బాలికలే చేయాలి. అటువంటి వాళ్ళు చేసినటువంటి కాత్యాయని వ్రతాన్ని ఆదర్శంగా తీసుకుని ఈనాడు గోదా గోపిక శ్రీరంగనాథ స్వామిని భర్తగా పొందగోరి మధుర భక్తిని ప్రకటిస్తూ ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించింది గోదా అమ్మవారు. ఈమె కూడా బాల్యము నుండి భగవత్ ప్రేమ కలది. అటువంటి విష్ణు చిత్తుల వారి కుమార్తె కావున అందువలన భగవంతునే తన ప్రియునిగా వరించి వివాహం ఆడదలిచింది. ఈ అభినివేశంతో శ్రీవిల్లిపుత్తూరు నందుని వటపత్ర సాయినే వరించింది. ఆ వరించడానికి వ్రతం చేయడానికి కాత్యాయని వ్రతాన్ని మార్గదర్శకంగా తీసుకుని ఆమె ఈ వ్రతం మార్గళి స్నానం అనేటువంటి వ్రతాన్ని చేసింది. దీనినే తిరుప్పావై అంటే శ్రీ వ్రతము, తిరు అంటే శ్రీ పావై వ్రతము, శ్రీ ప్రథమగు వ్రతము, ఐశ్వర్యమును ఇచ్చేటువంటి వ్రతము. ఐశ్వర్యము రెండు రకాలుగా ఉంటుంది. భగవత్ విషయము ఉంటుంది, భౌతికంగా మనకు ఉపయోగపడేది ఉంటుంది. ఇలాగ ఇహలోక పారలౌకిక ఐశ్వర్యాలలో నిరంతరం భగవత్ సమాశ్లేషపూర్వక భగవత్ కైంకర్యాన్ని మనకి ఈ శ్రీవ్రతం తిరుప్పావై వ్రతం మనకి ప్రసాదిస్తుంది. అటువంటి మార్గశీర్ష వ్రతము తెల్లవారుజామున ప్రభాత సమయంలో స్నానం చేసేటువంటి నెపంతో గోదా అమ్మవారి గోపికలందరినీ మేలుకొలుపుతూ రోజుకొక పాట పాడుతూ ఆ పాట పాట ద్వారా భగవంతుని యొక్క తత్వాన్ని ఉపనిషత్ సారాన్ని అందరికీ ప్రబోధిస్తూ జరిగినటువంటి వ్రతం తిరుప్పావై వ్రతం. ఇక్కడ ఈ వ్రతం అయ్యేసరికి గోపబాలికలందరూ కృష్ణునితో నిరంతర సమాశ్లేష భాగ్యాన్ని, అంటే కృష్ణుడికి ఎల్లప్పుడూ కైంకర్యం చేసేటువంటి భాగ్యాన్ని పొందగలిగారు. ఇది వ్రతం యొక్క మాహాత్మ్యం. సత్వగుణాన్ని అభివృద్ధి చేసేటువంటి సమయంలో ఈ మార్గశీర్ష వ్రతం ప్రారంభమవుతుంది. ధనుర్మాసం అని కూడా దీన్ని అంటారు. ఈ ధనుర్మాసం అనేది ఏర్పడడానికి మనకి కారణం ఏంటంటే, అసలు విశిష్టాద్వైతం అనేది తమిళనాడు ద్రావిడ దేశంలో ప్రారంభింపబడింది. అందుకే ద్రావిడ దివ్య ప్రబంధాలు వాటిని అనుసంధానం చేస్తారు శ్రీ వైష్ణవ దేవాలయాల్లో. ఈ ధనుర్మాస ప్రారంభానికి సూర్యుడు ధనురాశిలో ప్రవేశిస్తాడు. దీన్నే సౌరమాన ప్రకారం లెక్కించడం. జనవరి పద్నాలుగున మరలా సూర్యుడు సుమారుగా మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఒకనాడు రేపల్లెలో గోపికలు కృష్ణుని తమ భర్తగా పొందాలని కోరి కాత్యాయని వ్రతం చేశారు. అదే వ్రతాన్ని తర్వాతి యుగంలో ఆండాళ్లనే ఆమె శ్రీవిల్లిపుత్తూరులో తాను రంగనాథుణ్ణి భర్తగా పడ పడైగోరి చేసింది. ఈ వ్రతమే ధనుర్మాస వ్రతం. ఈనాడు శ్రీకృష్ణుడు లేడు కదా, పొందడం ఎట్లా అంటే శ్రీకృష్ణుడు ఈనాడు ఉన్నాడు, లేకపోలేదు అనే భావన ఉంటే భగవంతుడు దర్శనమిస్తాడని అమ్మవారి యొక్క విశ్వాసం. అందుచేత శ్రీరంగనాథుడిని అర్చామూర్తిగా ఉండి ఆరాధించే వారికి అనువుగా తనను మార్చుకుని తాను అందుతాడనే విశ్వాసంతో ఆమె ఈ వ్రతాన్ని తాము ఉండే శ్రీవిల్లిపుత్తూరులోనే తనతోటి చెలికత్తెలందరినీ గోపికలుగా భావించి తనను ఒక గోపికగా భావించుకుని తన ఊరిలో ఉన్న దైవాన్ని వటపత్ర సాయిని సాక్షాత్ శ్రీకృష్ణ భగవానునిగా వారి ఆలయాన్ని నందగోప భవనంగా భావించి ఈ వ్రతం చేస్తుంది. ఈ వ్రతం చేస్తే బాహ్యమైన అభ్యుదయము, అంతరమైనటువంటి ఆత్మాభ్యుదయము కూడా పొందవచ్చునని గోదా అమ్మవారు మనకు రుజువు చేసింది. అట్లే ఈ వ్రతానికి వెళ్ళేటప్పుడు ఆమె ఒక్కరూ వెళ్ళక ప్రతిదినము కూడా గోపికలందరినీ మేలుకొలుపుకుని వెళ్ళడం ఎందుకు అంటే, ఒక మంచి కార్యం చేసేటప్పుడు పది మందితో కలిసి చెయ్యాలి కానీ తాము ఒక్కరూ చేయకూడదు అనే సాంప్రదాయం. ఒక మంచి పదార్థాన్ని తిన్నప్పుడు ఎలా పది మందికి పెట్టి తాను తినాలో అలాగే భగవదనుభవాన్ని కానీ లోకాభ్యుదయాన్ని కానీ ఒక్కరే అనుభవించటం మన సాంప్రదాయం కాదు కనుక అందరితో కలిసి కృష్ణ ప్రాప్తి కలగాలి అని అమ్మవారు మనకి ఈ వ్రతాన్ని ఉపదేశించారు. ఈ వ్రతం మార్గశీర్ష పూర్ణిమ నాడు ఈ వ్రతం ప్రారంభమై పుష్య పూర్ణిమ దాకా జరుగుతుంది. దీనిని మన తెలుగులో మార్గశీర్ష మాసం చాంద్రమానం ప్రకారం వచ్చింది. తమిళంలో ధనుర్మాసం అంటారు. చంద్రుడు పౌర్ణమి నాడు నిండుగా ఉంటాడు, మళ్లీ పౌర్ణమి నాటికి నిండుగా ఉంటాడు. ఈ మధ్యలో తరుగుతాడు, పెరుగుతాడు. ఇది మన జీవితం. మనం భగవంతునితో కలిసి ఉంటాము, మనం పరిపూర్ణలం. కానీ అజ్ఞానం ఆవరించి క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గిపోయి చీకటి రాత్రిలో ఎట్లా చంద్రుడు క్షీణించిపోతాడో అట్లా మన ఆత్మ భగవంతునికి దూరమే క్షీణించిపోతూ ఉంటుంది. మరలా భగవంతుణ్ణి క్రమక్రమంగా క్రమక్రమంగా పొంది పూర్ణతను పొందుతుంది. కాబట్టి పూర్ణమై ఉండి మధ్యలో క్షీణించి మరలా పూర్ణత్వాన్ని చెందేది ఒక నెల. ఇదే మానవ జీవితం. ఈ మానవ జీవితానికి నిర్దేశముగా ఆమె ఒక నెల సంకల్పించింది ఈ వ్రతాన్ని. అంతేకాని ఇది ఒక నెల చేసే వ్రతం కాదు, జీవితమంతా మానవులు చేసే వ్రతం. భగవత్ ప్రాప్తికై నిర్దేశించిన మానవ జన్మలో సార్థకతను పొందడానికి ప్రతివారు ఆచరించవలసిన వ్రతం ఇది. తిరుప్పావై వ్రతం యొక్క విశిష్టత. ఆండాళ్ దివ్య తిరువడిగలే.